హలో అండి అందరికీ, welcome to one more mini vlog. Alarm four థర్టీకి పెట్టుకున్నాను, కానీ నేను లేచేటప్పటికి ఫోర్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది టైము. ఇంకా లేచిన వెంటనే ముందుగా గోరువెచ్చని నీళ్ళైతే ఒక గ్లాస్ నిండుగా తాగుతాను అనమాట. నైటే గిన్నెలన్నీ కడిగేసి గ్యాస్ బండ పైన అంతా నీట్గా క్లీన్ చేసి పడుకున్నాను. ఇంకా నేను ఒక గ్లాస్ నిండుగా వేడి నీళ్ళు తాగేసి ఆ తర్వాత బయట వచ్చి చెట్లన్నిటికీ కూడా నీళ్ళు నీళ్ళన్నీ పట్టేశాను అనమాట. మామూలుగా రోజు ఈ సమ్మర్ వచ్చిందంటే ప్రతిరోజు కూడా చెట్లకి ఎక్కువగా నీళ్ళు పట్టకపోయినా చెట్లకు పైన కూడా ఈ విధంగా పట్టేసుకుంటాను అనమాట. కొంచెము చూడ్డానికి చెట్లు ఫ్రెష్గా ఉంటాయి, చెట్ల మీద ఉన్న ఏదైనా దుమ్ము పాడుంటే కూడా నీట్గా వచ్చేస్తుందని అలా చేస్తూ ఉంటాను. ఇంకా టూ డేస్కి ఒకసారి కొంచెం ఎక్కువగా కుండీలో నీళ్ళు పడుతుంటాను అనమాట. ఇంకా చెట్లన్నిటికీ నీళ్ళు పట్టేసిన తర్వాత అక్కడంతా నీట్గా కడిగేసి ఇంకా బయట బయట కూడా నీట్గా కడిగేసుకుంటాను. బయట కొంచెం పెయింటింగ్ ముగ్గు వేసాను అనమాట. అందుకోసం కింద రోడ్డు పైన ఒక చిన్న ముగ్గు పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ కూడా టైల్స్ నీట్గా ఆరి కొద్దిగా ఆరిన తర్వాత తులసమ్మ దగ్గర గడప దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమలు పెట్టేశాను అనమాట. ముగ్గులో ఇలాగ తులసమ్మ దగ్గర గడప దగ్గర అలాగే వీధిలో కూడా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా చెట్టులో అయితే పూలు కోసుకుంటున్నాను అనమాట. చాలా చీకటిగానే ఉంది ఇంకా కూడా. ఈ మధ్యలో కొద్దిగా లైఫ్ స్టైల్ అనేది కొంచెం చేంజ్ చేసుకున్నాను. కొంచెం కాదు, కంప్లీట్గా కూడా చేంజ్ చేసుకున్నాను అనమాట. అంటే ఒకసారిగా మనం ఏది కూడా లైఫ్లో ఏదైనా ఒకటి అనుకున్నట్లయితే వెంటనే చేసేసుకోలేము, కొద్ది కొద్దిగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కంప్లీట్గా కొద్దిగా లైఫ్ స్టైల్ అయితే మార్చేసుకున్నాను. అంటే మార్నింగే లేయడము, ఫోర్ థర్టీకి అలాగ లేయడము, ఇలాగ లేచిన వెంటనే ఇలాగ బయటంతా కడిగేసుకొని సింపుల్గా ఈ విధంగా దీపారాధన అయితే చేసుకుంటాను అనమాట. చేసేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇంకా వంటింట్లోకి వెళ్ళి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అవి చేసుకుంటానన్నమాట. ఎందుకోసం ఇలా చేస్తున్నానంటే మనం నేను లేచి ఫైవ్ థర్టీకి లేచానంటే చాలా హడావిడి అయిపోతుంది. ఈ విధంగా ఇవన్నీ చేయలేనన్నమాట. ఇంకా మార్నింగ్ దీపారాధన అనేది కొద్దిగా పోస్ట్ పోన్ అయ్యి ఈవినింగ్కి మారుతుందన్నమాట. ఇంకా దాంతోపాటు చాలా హడావిడి అయిపోతుంది వంటింట్లో కూడా. లేట్గా నేను ఫైవ్ థర్టీకి లేచి నేను ఫ్రెష్ అయ్యి ఇంకా ఆ తర్వాత పిల్లలకి పాలిచ్చి ఇంకా నేను టిఫిన్ చేసి మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి లంచ్ చేసి పిల్లకాయలకి లంచ్ బ్యాగ్ సర్ది ఇవన్నీ చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు. అది అందులో చిన్న పిల్లలు వాళ్ళని కూడా నేనే రెడీ చేయాలన్నమాట. జస్ట్ పాప ఎప్పుడో ఒకసారి ఆమె స్నానం చేస్తుంది, కానీ నేను అప్పుడప్పుడు స్నానం చేయించాలి, ఆమెకు జడలు వేయాలి, అందులో రిబ్బన్లు పెట్టి జడలు వేయాలన్నమాట. పాపకి చాలా హడావిడి అయిపోతుంది. ఆ హడావిడి ఎఫెక్ట్ అంతా నా మీదే పడుతుంది అనమాట. నేను కొద్దిగా స్ట్రెస్గా ఫీల్ అవ్వడం వల్ల చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావడం అలా జరుగుతుంది. అందుకోసమని కంప్లీట్గా నేను చిన్న చిన్నగా ఈ నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి లేయడం అనేది కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసి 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 లాస్ట్కి ఇప్పుడు నాకు ఆటోమేటిక్గా మెలకువ అయితే వచ్చేస్తుంది four thirty four forty five ఆ టైంకి అంతా. ఆ టైంకి లేచి నేను ఫ్రెష్ అయ్యి ఇలాగా ముగ్గు పెట్టేసుకొని బయట ఇలాగ సింపుల్గా దీపారాధన అయితే చేసుకుంటాను అనమాట. హడావిడి ఏమీ ఉండదు, మనకి హడావిడి చేసే అంత టైం కూడా ఉండదు కాబట్టి సింపుల్గా ఇలాగా దీపం అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టిన తర్వాత ఈ విధంగా నేను బొట్టు పెట్టుకుంటాను అనమాట. నాకు చాలా నచ్చుతుంది, కొద్దిగా పెద్దగా కుంకుమ పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట, పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అలాగా కొద్దిగా చిన్నగా పెట్టుకుంటాను. అంటే ఎవరైనా చూసే వాళ్ళకి కూడా, ఈవెన్ మా వారు కూడా ఎందుకు అంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు అంటుంటారు అనమాట. అందుకోసం బయట వెళ్ళినప్పుడు కొద్దిగా చిన్నగా కుంకుమ పెట్టుకుంటాను. కానీ ఎవ్రీడే కూడా నాకు కుంకుమ పెట్టుకోవడం అలవాటు అనమాట. ఇంకా నేను పూజ చేసిన తర్వాత, ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలాగ కొద్దిగా పొద్దునైందనమాట. అంటే నేను ఫైవ్ థర్టీ లోపే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను దీపం పెట్టేసిన తర్వాత ఇంకా వంటింట్లోకి వచ్చాను. వచ్చి నేనైతే వెజిటేబుల్ జ్యూస్ నా కోసం రెడీ చేసుకున్నాను అనమాట. ఈ వెజిటేబుల్ జ్యూస్ ఎవ్రీడే మార్నింగ్ తాగడం అనేది కూడా నేను ప్రాక్టీస్గానే చేసుకున్నాను. అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది ఫస్ట్లో, ఇప్పుడు అలవాటు అయిపోతే తాగాలనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా బాబు కూడా లేచాడు. నేను వెజిటేబుల్ జ్యూస్ రెడీ చేసుకునే లోపల మార్నింగే పాలు కాంచి పెట్టేశాను. దీపం పెట్టాను, అమ్మవారి దగ్గర పాలు పెట్టుకున్నాను కదా, ఇంకా ఆ పాలు కూడా కొంచెం బాబుకి కలిపి బాబుకి పాలు ఇచ్చేసాను. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ అన్నం ఉడికిపోవచ్చింది. దోసకాయ పప్పు చేస్తున్నాను, అరటికాయతో ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది పప్పుకి ఇలాగ అరటికాయ ఫ్రై చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాగ వంట అవుతూనే ఉంటుంది. ఇంకా నేను పిల్లలకి మార్నింగ్ స్నాక్స్కి ఈవినింగ్ స్నాక్స్కి ఏం పెట్టాలనేసి కూడా ముందుగా ఇలాగ కట్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ స్నాక్స్కి అయితే మస్క్ మిలాన్ ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే బిస్కెట్స్ కానీ లేదా డ్రై ఫ్రూట్స్, ఇంకా ఇంట్లో చేసినది ఏదో ఒకటి శనగ ముద్ద కానీ లేదంటే సున్నుండ కానీ ఏదో ఒకటి పెడుతూ ఉంటాను అనమాట ఈవినింగ్ స్నాక్స్కి. మార్నింగ్ స్నాక్స్కి ఎప్పుడు కూడా ఫ్రూట్సే పెడుతుంటాను పిల్లలకైతే. మా పిల్లలు మా వారికి కంప్లైంట్ చేస్తున్నారు నా మీద, మమ్మీ ఉత్తగా దోసకాయ పెడుతుంది, నాకు దానిలో కొంచెం షుగర్ ఏ డాడీ అనేసి వాళ్ళిద్దరూ ఆ బాక్స్ ఓపెన్ చేసి వేయించుకుంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ కూడా కొద్దిగా వాళ్ళని కాదనలేక కొద్ది కొద్దిగా వేసిచ్చారు. ఇంకా అంతలోపల పప్పు అన్నీ కూడా ఉడికిపోయాయి. ఇంకా నేను పప్పుకి పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా మనం పప్పుకి ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత లంచ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత పూలు అమ్మే ఆవిడ వచ్చిందనమాట. ఇవి పన్నీర్ పన్నీర్ రోసెస్ చాలా బాగుంటాయి స్మెల్ అయితే. ఇంకా తీసుకున్నాను, రేపటి రేపటికైనా లేదా ఈవినింగ్కైనా పెడదామని. ఇంకా ఒక్కటి అమ్మవారి దగ్గర పెట్టేసాను, మిగతాటివి ఇలాగా ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఎయిట్ టెన్ అయిపోయింది. పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి వాళ్ళకి ఆటో వచ్చింది, వాళ్ళు కూడా బయలుదేరేశారనమాట. ఇంకా నేను ఈ గ్యాస్ బండ పైన గ్యాస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకొని మనము నేను ఇంకా నేను రెడీ అయ్యి ఆ తర్వాత ఇంకా నేను జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకుని మరొకసారి ఫేస్ వాష్ చేసుకొని బయలుదేరేసాను. నాకు కూడా ఆఫ్టర్నూన్కి లంచ్ పెట్టేసుకున్నాను అనమాట, ఒక బాటిల్లో వాటర్ పోసేసుకొని. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.